మహాదేవయ్య అయితే ఫోటోలు ఏదో చూస్తూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో సైలెంట్గా డైనింగ్ టేబుల్ మీద తింటూ ఉంటుందని మహాదేవయ్య అయితే ఒక్కొక్క ఫోటో కూడా ఫొటోస్ తీసుకుంటూ ఎలా అయితే వచ్చాయో అని చూసుకుంటూ ఉంటున్నాడు. అంతలోగా వాళ్ళ ఆవిడేమో మీరే చూసుకుంటారు మాకు కూడా చూపించచ్చు కదా అనుకుంటుంది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ భైరవి ఏమో. అంతలోగా అక్కడ ఉన్న రుద్ర మహాదేవి అయితే ఫోటోలు చూస్తుంటుంటే మధ్యలోనేమో సత్య ఫోటో వస్తుందన్నమాట. అక్కడ ఉన్న సత్య వాళ్ళ అక్క అయితే సంతోషంగా ఉన్నారు, వాళ్ళ నాన్నమ్మ కూడా సంతోషంగా ఉన్నారు. సత్య ఫోటో చూసిన మహాదేవి అయితే చాలా కోపంగా ముఖం పెట్టుకొని అక్కడ ఉన్న చేతిలో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా సోఫా మీదకైతే ఇసిరేస్తాడనమాట. ఇసిరేసి నేను ఫోటోలు నాకు తీయమని చెప్పినానా సత్యకి తీయమని చెప్పానా అని చెప్పేసి అయితే అంటూ అడుగుతూ ఉన్నాడనమాట. అప్పట్లోగా అక్కడికి వచ్చిన క్రిష్ కాళ్ళ కిందకైతే ఫొటోస్ వచ్చి పడతాయన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో ముఖం తిప్పుకొని ఒకవైపుకు ఉందన్నమాట, ఎవరికి సపోర్ట్ చేస్తాడా. అక్కడ ఉన్న భైరవి ఏమో అంటూ నువ్వు బాబుకు సపోర్ట్ చేస్తున్నావా సత్యకి సపోర్ట్ చేస్తున్నావా అని అడిగేసరికి అక్కడ ఉన్న సత్య ఏమో ఇతను ఏం చెప్పాలో అర్థం కాదేమో ఈయనకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న భైరవి ఏమో బాధపడుతూ ఉంది, నాకు నా ఆయనకి సపోర్ట్ చేయట్లేదేమో అని. If you like this video please like, share, subscribe friends.